ఫ్రెండ్స్, ఇది శారీ. శారీ అంతా ఆరెంజ్ కలరు అండ్ బార్డర్ వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్ వచ్చింది. దీని మీద చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఫ్లవర్స్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, బాగుంది. ఇంకా శారీలో బ్లౌజ్ బాగుంది, దాని మీదే వేస్తానని చెప్పాను. చూడండి ఎంత బాగుందో డిజైన్, కొత్త డిజైన్ ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం మనం వేయడము డిజైను. చూడండి ఆరెంజ్ వచ్చింది, ఆరెంజ్ మీద ఎల్లో రానిచ్చాను, ఈ క్రీపర్ అంతా గోల్డ్ రానిచ్చాను, మళ్ళీ అక్కడక్కడ గ్రీన్ రానిచ్చాను. దీంట్లో మొత్తం orange, gold, green, yellow 4 colours వచ్చాయి. 4 కలర్స్ రానిచ్చాను. ఎంత బాగుందో చూడండి. కలర్స్ చక్కగా వేసుకోవచ్చు ఈ డిజైన్కి. చక్కగా పూలు కూడా సేమ్ ఆ పూలే సెలెక్ట్ చేసుకున్నారు. చూడండి ఎంత బాగుందో. చూడండి 4 కలర్స్ వచ్చాయి. బార్డర్ అంతా గోల్డ్ రానిచ్చాను, క్రీపర్ గోల్డ్ రానిచ్చాను, కొంచెం మగ్గం లుక్ వస్తుందని. బుట్టీస్ కూడా ఈ బ్లౌజ్కి ఈ డిజైన్కి వచ్చిన బుట్టీసేను. ఇవి కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో అసలు. చూడండి ఎక్కడ డిజైన్ అనేది పక్కకి వెళ్లకుండా మధ్యలో పుప్పొడి ప్లేస్లో కరెక్ట్గా ఎల్లో వచ్చింది. కింద కాడలకి గ్రీను, 3 రెక్కల ఫ్లవర్ వచ్చేసి ఆరెంజ్ వచ్చింది. ఈ బార్డర్ అంతానేమో రౌండ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇదిగోండి రౌండ్ ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా మ్యాచ్ అయిందో కదా. చాలా బుట్టీస్ వచ్చినాయి, చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది, సింపుల్ సిటీగా ఉంది, ఓవర్గా లేకుండా నీట్గా ఉంది. ఫ్రంట్ కూడా చూడండి, ఫ్రంట్ కూడా 4 బుట్టీస్ ఇచ్చాను, కొంచెం గ్రాండ్గా ఉంటుందని. వీళ్ళు కుందన్స్ ఇష్టపడారు ఫ్రెండ్స్, కుందన్స్ వద్దంటారు ఎప్పుడు. ఈ బ్లౌజ్కి కూడా కుందన్స్ వద్దన్నారు, ఇంకా అందుకని కొంచెం బుట్టీస్ కొంచెం ఒత్తుగా రానిచ్చాను అనమాట. కుందన్స్ లేకపోయినా బాగుంటుంది కదా అని. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దామే ఫ్రెండ్స్. హ్యాండ్ కూడా అయిపోయింది చూడండి ఎంత బాగుందో. ఈ బార్డర్ ఉంచుకుంటారు వాళ్ళు, బార్డర్ పైన వేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర దగ్గర 7.5, ఈ బార్డర్తో కూడా కలిపి 7.5 వస్తుంది. బుట్టీస్ కూడా చాలా ఒత్తుగా ఉన్నాయి కదా. చెప్పా కదా వీళ్ళు కుందన్స్ వద్దన్నారు అని, అందుకని కొంచెం బుట్టీస్ కొంచెం ఒత్తుగా వేశాను. బుట్టీస్ కూడా చక్కగా 3 కలర్స్ వచ్చి భలే బాగుంది కదా. ఓకే ఫ్రెండ్, వీళ్ళదే ఇంకొక శారీ ఇంకో డిజైన్ చూద్దాము. అది కొత్త డిజైను. హ్యాండ్ వర్క్ ఒక డిజైన్ వేశాను, నెక్కుకి ఇంకో డిజైన్ వేశాను, బుట్టీస్ వచ్చినప్పటికి వేరే డిజైన్లో బుట్టీస్ వేశాను. టోటల్గా ఎలా ఉందో, లుక్ ఎలా ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్. ఇది శారీ అండ్ శారీ వచ్చినప్పటికి బాగా డార్క్ పర్పుల్, బార్డర్ ఏమో లైట్ పర్పుల్ ఇచ్చారు. ఇందాక మీరు కొంగల శారీ చూశారు కదా, వాళ్ళదే ఈ శారీ కూడా కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. దీనికి వచ్చినప్పటికేసి ఈ కలర్ బ్లౌజేను వాళ్ళు క్లాత్ తీసుకున్నారు. ఈ పర్పుల్ కలరు, ఈ రెడ్, ఈ గ్రీను, ఈ లైట్ గోల్డ్ కాంబినేషన్లో వేయమన్నారు. వాళ్ళే డిజైన్ పెట్టారు, ఇది ఉందా అని, కొత్త డిజైన్ ఉందని చెప్పాను. ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నారు. ఇది ఫ్లవర్స్ ఉన్నాయి కదా చూడండి ఎంత బాగుందో ఫ్లవర్, సేమ్ ప్యాటర్న్ తీసుకున్నారు, ఎంత బాగుందో చూడండి.
అసలు ఎంత దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, సేమ్ స్టీజ్గా ఫ్లవర్ షేప్ అలానే ఉంది. మొత్తం పర్పుల్ ఇచ్చాను, లోపల గోల్డ్ ఇచ్చాను. మనం ఈ లోపల కుందన పెడితే బాగుంటుంది. ఇంక ఇదంతా గోల్డ్ క్రీపర్ ఇచ్చాను, రెడ్ కలర్ పూలు, గ్రీన్ కలర్ ఆకులు అట్లా ఇచ్చాను, న్యాచురల్గా ఉంటుందని. బాగుంది కదా. ఈ మధ్యలో కుందన్స్ పెడితే ఇంకొంచెం లుక్ అనేది వస్తుంది. చాలా బాగుంది వర్క్. నెక్ కూడా చక్కగా కట్ వర్క్ వచ్చింది చూడండి, ఎంత బాగుంది చూడండి. ఓకేనా? ఈ బుట్టీస్ కూడా చూడండి ఎంత నైస్గా ఉన్నాయి బుట్టీస్. దీపం షేప్లో వచ్చి మళ్ళీ లోపల కూడా వచ్చింది. అసలు ఎక్కడ డిజైన్ పక్కకి వెళ్ళకుండా ఎంత నీట్ ఫినిషింగ్గా ఉందో చూడండి. నెక్స్ట్ ఫ్రంట్ కూడా కట్ వర్క్ వచ్చింది, 4 బుటీస్ ఇచ్చాను. ఫ్రంట్ కూడా బాగుంది. వీళ్ళు ఓన్లీ బ్యాక్ నెక్కే వేయమన్నారు ఫ్రెండ్స్, హ్యాండ్స్ వద్దన్నారు, ఎందుకంటే ఈ హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకుంటామన్నారు. చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోసారి ఇంకో డిజైన్ చూద్దాము. మనకి హ్యాండ్ ఎలా వచ్చిందంటే ఇలా బార్డర్ వచ్చి లైన్స్ వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. లైన్స్ వెరైటీగా ఉన్నాయి లైన్స్. లేదు మాకు లైన్స్ వద్దంటే ఇలా బార్డర్ వచ్చి పైన బుట్టీస్ అనేది వచ్చిందనమాట. మీకు ఎలా నచ్చితే అలాగ మీ చాయిస్ ప్రకారం నేను చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకోసారి ఇంకో డిజైన్ చూద్దాము. ఇది శారీ నిండు నిండు పర్పుల్ ఫ్రెండ్స్, దాని మీద పూల డిజైన్ వచ్చింది. ఇంకా బార్డర్ ఏమో ఆఫ్ వైట్ ఇచ్చారనమాట, బిస్కెట్ రంగు. ఇంకా వాళ్ళే బ్లౌజ్ తెచ్చుకున్నారు, దీంట్లో బ్లౌజ్ మరీ పలచగా ఉందని చెప్పేసి ఇలా పూలల్లో కావాలన్నారు. వాళ్ళే డిజైన్ పెట్టారు, ఉందా అంటే ఉందని చెప్పాను. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నారు. చూడండి ఎంత నైస్గా ఉందో. నేను ఆల్రెడీ ఈ డిజైన్ ఎలా వేశానంటే రెండు రెండు పూలు ఉన్న డిజైన్ ఉంది మన దగ్గర, అది వేశాను. ఇలా సింగిల్ పువ్వే కావాలి మాకు, నైస్గా కావాలి అన్నారు. సరే అది కూడా ఉందని చెప్పాను, వేయమన్నారు. ఇంకా చూడండి, నేను ఇదంతా హైలైట్, నేను శారీ కలర్ హైలైట్ చేశాను. ఎందుకంటే ఈ గోల్డ్ హైలైట్ చేస్తే అసలు కనిపించదు, అందుకని పువ్వు వరకు జస్ట్ గోల్డ్ రానిచ్చేసి ఇంకా మొత్తం ఇలా కట్ వర్క్ కానీ దీనికి అవుట్లైన్ ఏమో సిల్వర్ రానిచ్చాను. అదే light silver, light gold, light gold friends. ఇంక ఇక్కడ అవుట్లైన్ కూడా అటు ఇటు గోల్డ్ రానిచ్చి మధ్యలో శారీ కలర్ హైలైట్ చేశాను. ఈ డ్రాప్స్ డ్రాప్స్ షేప్ కూడా ఇదే, ఈ బుటీ షేప్ ఇదంతా కూడా నేను శారీ కలర్ రానిచ్చాను. అసలు వర్క్ చూడండి ఎంత నైస్గా ఉందో, ఎంత బాగుంది చూడండి. మీకు ఈ డిజైన్ నచ్చి ఈ షేప్ నచ్చపోతే ఇలా బార్డర్గా కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. రెండు మోడల్స్ ఇచ్చారు హ్యాండ్స్, ఇలా ఒకటి ఇచ్చారు, ఇలా బార్డర్ ఇచ్చి పైన బుటీస్ ఇచ్చారు. అలా మీకు ఏది కావాలో అది నేను వేస్తాను. చూడండి, ఇలా పువ్వు వచ్చింది కాబట్టి ఈ పువ్వు అనేది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఇది రెండో హ్యాండ్, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగా సెట్ అయిందో.
చాలా బాగా సెట్ అయింది. మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. 400 నుంచి స్టార్టింగు, 400 నుంచి 400 నుంచి 5000 దాకా ఉన్నాయి డిజైన్స్. మీరు ఇంకా మీ శారీలో ఉన్న డిజైన్ బట్టి, మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ బట్టి మన దగ్గర కాస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికి నెక్ చూద్దాము. నెక్ కూడా 2 మోడల్స్ ఇచ్చారు వీళ్ళు. కొంచెం ఇప్పుడు నెక్ ప్యాటర్న్ వాడుతున్నారు కదా, ఆ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా అది కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. బ్యాక్ నెక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. వీళ్ళు డోరీస్ కూడా వేయమన్నారు. ఇది కొంతమందికి అర్థం కావట్లేదండి, పాపం అడుగుతున్నారు ఇదేంటి పుష్ప అని. ఇవేంటంటే మనం నెక్కుకి ఇక్కడ ఇక్కడ కట్టుకుంటాం కదండి, రోప్స్ కట్టుకుంటాం కదా, వాటికి కింద కుచ్చులు అనేది బయట పర్చేజ్ చేస్తారు కదా, ఆ కుచ్చులు అనేది కొనకుండా ఇప్పుడు కంప్యూటర్లోనే ఇలా సెట్గా వచ్చేసినాయి అనమాట. ఏ డిజైన్కి తగ్గట్టుగా ఆ డిజైన్ కుచ్చులు వచ్చేసినాయి. ఇక్కడ రోప్ పెట్టి ఆ రోపు ఇక్కడ నాటు వేస్తారండి. ఈ జాయింటు ఈ జాయింట్ కలిపి ఇలా జాయింట్ చేస్తారు. ఈ మూల ఈ మూల కలిపి జాయింట్ చేసినప్పటికి ఇదంతా ఏంటంటే ఒక కోన్ షేప్లో వస్తుంది. అప్పుడు ఇది ఒక రోపుకే వేస్తారు, ఇంకో రోపుకి ఇది వేస్తారు, సేమ్ అట్లానే బాగుంటుంది. అందుకని ఇవి ఎటు కస్టమర్కి కటింగ్ అయ్యే ప్లేసే కాబట్టి, వేస్ట్ క్లాతే కాబట్టి ఈ ప్లేస్లో మేము వేసామన్నమాట. వాళ్ళకి క్లాత్ అనేది కొంచెం కలిసి వచ్చిద్దని, వేరే వైపు వేస్తే మళ్ళీ ఫ్రంట్కి వాటికి వీటికి ఇబ్బంది అయిద్దని కటింగ్ అయ్యే ప్లేస్ చూసుకొని మార్కింగ్ వేసుకొని మేము ఇక్కడ వేసాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? అసలు డిజైన్ చూడండి ఎంత నైస్గా ఉందో. చిన్ని ఫ్లవరు, దానికి కాడ, దానికి ఆకు, మళ్ళీ కాడలకు మళ్ళీ చివరి చుక్కలు, చాలా క్లాసీ లుక్గా ఉంది. ఇలాంటివన్నీ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయండి. హ్యాండ్కి చెప్పినట్టే 2 మోడల్స్ హ్యాండ్ ఎలా అయితే ఇచ్చారో నెక్కు కూడా మీకు ఈ డిజైన్ నచ్చి మాకు ఇలా వద్దండి కొంచెం అబ్జెక్షన్ ఉంది అంటే మీకు మామూలుగా రౌండ్ నెక్ వచ్చేసిద్ది. ఎప్పుడు మీరు పెట్టించినట్టే రౌండ్ నెక్లో ఈ డిజైన్ వచ్చిందనమాట. ఎందుకంటే నెక్కి 2 మోడల్స్ ఇచ్చారు, హ్యాండ్కి 2 మోడల్స్ ఇచ్చారు. మీ టేస్ట్కి తగ్గట్టుగా మేము వేస్తాం అనమాట. బుట్టీస్ కూడా చూడండి ఎంత నైస్గా ఉన్నాయో. చిన్ని పువ్వు, దాని మధ్యలో గోల్డ్ రానిచ్చాను అనమాట. ఇదంతా నేను ఇంకా శారీ కలర్ హైలైట్ చేశాను, ఎందుకంటే ఇది బ్యాక్గ్రౌండ్ కొంచెం లైట్ కలర్, దాన్ని మళ్ళీ లైట్ గోల్డ్ ఇస్తే మళ్ళీ కలిసిపోయిద్దని కొంచెం శారీ కలరు ఎక్కువ హైలైట్ చేశాను. ఇక్కడ కూడా చూడండి ట్యాంగిల్స్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. చిన్ని పువ్వు వచ్చింది, మధ్యలో పొట్టలోనేమో గోల్డ్ ఇచ్చాను. చాలా బాగున్నాయి కదా, ట్యాంగిల్స్ కూడా నైస్గా ఉన్నాయి, బాగా మ్యాచింగ్ అయింది శారీకి. ఈ డిజైన్ మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, దానికి కాల్ చేసి తప్పకుండా నాకు ఆర్డర్ ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము.